Eroje somavaram, అలానే pournami కూడా. ఈరోజు somavaram pournami చాలా మంచి రోజు, హోలీ కూడా. అయితే ఈరోజు రాత్రి 12 గంటలలోపు మీ gas stov kindha idi ఒక్కటి pettandi. gas stov అనేది సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. gas stov దగ్గర చేసే పరిహారం వల్ల డబ్బు అనేది మీ ఇంట్లోకి dhusuku వస్తుంది. గాలిలాగా డబ్బు వస్తూనే ఉంటుంది. సంపద అనేది మీ ఇంటి వెంటే ఉంటుంది. ఇక సంపాదించడానికి ఎన్నో మార్గాలు తెరచుకుంటాయి. మీ జాతకంలో కానీ మీ ఇంట్లో ఉండే కుటుంబంలో ఉండే జాతకంలో అంటే మీ కుటుంబ సభ్యుల యొక్క జాతకం కానీ చాలా దరిద్రంగా ఉన్నా సరే అది అదృష్టంగా మారిపోతుంది. ఇక మీ దరిద్ర జాతకం కూడా రాజయోగం పట్టి అదృష్టకరమైనటువంటి జాతకంగా మారిపోతుంది. గ్రహాల యొక్క దుష్ప్రభావాలు తగ్గిపోయి గ్రహాల అనుకూలత అనేది పెరుగుతుంది. గ్రహాల యొక్క అనుకూలత వల్ల సిరి సంపదలు మీ వెంటే ఉంటాయి. కటిక పేదవాడైనా సరే ఏమీ చేయలేని వారు కూడా ఏదో ఒకటి సాధించి మీ జీవితంలో మంచి ఫలితాలను పొందడానికి కూడా ఉపయోగపడుతుంది. అంటే ఇవన్నీ జరగాలి అంటే లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి. మరి లక్ష్మీదేవి శివపార్వతుల యొక్క అనుగ్రహంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలి అంటే ఈరోజు రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం ఖచ్చితంగా రాత్రి సమయంలో మాత్రమే చేయండి. ఎందుకంటే అప్పుడే మనకు లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. దేవతలు కూడా భూలోక సంచారణ చేయటానికి అనుకూలమైనటువంటి సమయం రాత్రి సమయం. అందుకే ఈరోజు pournami. pournami రోజుల్లో సాయంకాలాన సింహద్వారానికి బయట వైపున ఖచ్చితంగా దీపాన్ని వెలిగించాలి. అదేవిధంగా ఇంటి సింహద్వారాన్ని శుభ్రం చేసుకోవాలి. సింహద్వారం దగ్గర గడపను కూడా శుభ్రం చేసుకోవాలి. గడపను అందంగా పసుపు, కుంకుమ, బియ్యం పిండితో అలంకరించాలి. సింహద్వారానికి బయట వైపున కూడా సాయంకాలాన శుభ్రం చేసి ఇరువైపులా కూడా పద్మం ముగ్గుని కానీ అష్టదళ పద్మం ముగ్గుని కానీ వెయ్యాలి. అలా వేసేసి ఇంటి యొక్క సింహద్వారం బయట వైపున ఇరువైపున దీపాలు వెలిగించి ఒక రాగి చెంబులో నీరుని పోసి అందులో పచ్చ కర్పూరాన్ని వేసి అందులోనే ఒక రూపాయి కాయన్ని వేసి చిటికెడు పసుపుని ఒక ఎరుపు రంగు పుష్పాన్ని వేసి దానిని మీ ఇంటి సింహద్వారం యొక్క అంటే ఎడమ వైపున లోపలి వైపున pettandi. ఇలా ఈరోజు సాయంకాలాన కానీ రాత్రి సమయంలో కానీ పెట్టడం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. ఎందుకంటే ఎవరి ఇల్లు అయితే ఇలా అందంగా కలకలలాడుతూ ఉంటుందో, లక్ష్మీప్రదంగా ఉంటుందో, భక్తి భావంతో ఇలా చేస్తారో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. అదేవిధంగా gas stov అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. ముఖ్యంగా gas stov అనేది ఎంత ప్రాముఖ్యత పొంది ఉంటుందో మన అందరికీ తెలిసినదే. gas stov అనేది ప్రతిరోజు మన ఇంట్లో వెలుగుతూనే ఉంటుంది. gas stov సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము కాబట్టే gas స్టవ్ని మనం పండగల రోజుల్లో శుభ్రం చేసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఇలాంటి gas stov kindha idi పెట్టడం వల్ల మీ ఇంట్లోకి డబ్బు అనేది గాలిలాగా dhusuku వస్తూనే ఉంటుంది.
gas stov అనేది వంటగదిలో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. పూర్వకాలంలో అయితే మట్టి పొయ్యిలు వాడేవారు. కానీ ఇప్పుడు మట్టి పొయ్యిలు వాడకం తగ్గిపోయింది, gas stov వాడకం వచ్చింది. అయినప్పటికీ gas స్టవ్ని కూడా పరమ పవిత్రంగా భావించేవారు ఇప్పటికీ ఉన్నారు. ఎందుకంటే gas స్టవ్ని ఎంత పవిత్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి కటాక్షం అంత సులువుగా కలుగుతుంది. gas స్టవ్ని ఎప్పుడు ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత ఎక్కువగా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. మరి gas stov kindha ఏది పెడితే మన యొక్క దరిద్రం పోయి దశ మన వెంటే ఉంటుందో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు రాత్రి 12 గంటల లోపు ఖచ్చితంగా ఇది ఒక్కటి gas stov kindha pettandi. దీనికోసం అని ఒక మట్టి పాత్రను కానీ లేదా ఒక ఇత్తడి పాత్రను కానీ తీసుకోండి. అందులో నిండుగా దొడ్డుప్పుని పొయ్యండి. ఖచ్చితంగా ఈ దొడ్డుప్పు అనేది అప్పుడే ఓపెన్ చేసి ఉండాలి. అప్పుడే మన ఇంట్లో ఉండే చెడు శక్తులన్నీ కూడా లాగేసుకుని లక్ష్మీదేవి కటాక్షానికి పాత్రలను చేస్తుంది. అలా లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అన్నా, ఇంట్లో ఉండే చెడు శక్తులు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా మనం ఉప్పుని అంటే అప్పుడే తెచ్చిందై ఉండాలి. ఇంతకుముందు వాడినటువంటి ఉప్పుకి అంత శక్తులు ఉండవు. అలానే ఉప్పు ప్యాకెట్ని ఓపెన్ చేసి దానిని అలానే గాలికి వదిలేసి దానిని పరిహారానికి వాడుతామంటే అస్సలు కుదరదు. అలాంటి పరిహారానికి శూన్య ఫలితం, ఫలితం ఏమీ ఉండదు. కాబట్టి ఏదైనా పరిహారం చేశామంటే ఖచ్చితంగా నియమంగా చేయాలి. అప్పుడే మనకు ఆ పరిహారానికి తగిన ఫలితం వస్తుంది. ఏదో చేశామా అంటే చేశామా అన్నట్లుగా చేస్తే దానికి ఫలితం రాదు. అలానే గ్రహాల దోషాలు ఉన్నా సరే ఫలితం అనేది అంత త్వరగా రాకపోవచ్చు. కానీ మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తే మాత్రం ఫలితం బాగుంటుంది. కానీ gas stov అనేది పరిహారం చేసే సమయంలో శుభ్రంగా ఉండాలి. gas stov చుట్టుప్రక్కల కూడా పరిశుభ్రంగా ఉండాలి. ఇలా ఒక ప్లేట్లో కానీ మట్టి పాత్రలో కానీ ఉప్పుని పోసాక అందులో తెల్లని పుష్పాలు, అలానే పసుపు రంగు పుష్పాలు, ఎర్రని పుష్పాలు వెయ్యాలి. ఒకవేళ ఇవేవి దొరకకపోయినట్లు అయితే పచ్చ కర్పూరాన్ని వెయ్యాలి. పచ్చ కర్పూరం, ఎర్రని గులాబీ రేకులు ఉంటే గులాబీ రేకులను వెయ్యండి. ఇవి వేసేసి అందులో ఒక 5 రూపాయల కాయిన్ని pettandi. అలా పెట్టేసిన కాయిన్కి చిటికెడంత పసుపు కుంకుమ వెయ్యండి. ఇలా వేసేసి అంటే అది ఏదైతే మనం ఉప్పు ప్లేట్ ఉందో ఆ ప్లేట్లో కానీ లేదా ఆ బౌల్లో కానీ 5 తమలపాకులను pettandi. ఇలా పెట్టేసి దానిని మీ gas stov kindha pettandi. ఇలా పెట్టి రాత్రంతా కూడా అలానే వదిలేయండి. ఈ పరిహారం ఈరోజు రాత్రి సమయంలో మాత్రమే చెయ్యాలి. ఇలా చేసేసి అంటే ఇలా చేసే ముందు gas స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. gas stov చుట్టుప్రక్కల శుభ్రం చేయాలి. వంటగదిని పూర్తిగా శుభ్రం చేయాలి. వంటగదిలో ఎంగిలి గిన్నెలు వంటివి లేకుండా పూర్తిగా శుభ్రం చేసేసి ఆ తరువాత మాత్రమే ఈ పరిహారం చేయాలి. ఇలా చేసి లక్ష్మీదేవికి ఒకసారి నమస్కరించుకోండి. అంటే gas స్టవ్కి నమస్కరించుకొని మీ మనసులో ఉండే కోరికను చెప్పుకోండి. మీ ఇంట్లో ధనం బాగా పెరగాలి అని, ఆస్తి అంతకంత పెరగాలి అని, ఐశ్వర్యం రావాలి అని, డబ్బుకి ఏ లోటు ఉండకుండా ఉండాలి అని, సంపాదించిన సొమ్ము అనేది వృధాగా ఖర్చు కాకుండా చూడమని అమ్మవారిని వేడుకొని ఇలా పెట్టేసి రాత్రంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే దానిని తీయండి. అందులో ఉండే తమలపాకులు, అదేవిధంగా ఉప్పు, పూలు ఇవన్నీ కూడా తీసివేయండి. ఆ 5 రూపాయల కాయని మాత్రం శుభ్రం చేసి మీరు ఎక్కడైనా మీ ఇంట్లో పెట్టేయండి. అంటే మీ ఇంట్లో డబ్బు దాచే ప్రదేశంలో కానీ లేదా పూజ గదిలో కానీ ఆ 5 రూపాయల కాయన్ని పెట్టేయండి. ఇలా పెట్టేసి అందులో ఉండే వస్తువులు మాత్రం ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యండి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే దరిద్రం అంతా తొలగిపోయి డబ్బుకి ఉండే దరిద్రం కూడా తొలగిపోయి డబ్బు అనేది విపరీతంగా ఆకర్షింపబడుతుంది. తెలుసుకున్నారు కదా ఈరోజు రాత్రి 12 గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కానీ ఈ పరిహారం చేస్తే ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇక ధనానికి అసలు సమస్య అనేది ఉండదు. డబ్బు అయితే విపరీతంగా వస్తుంది. అంటే సంపాదించే ఎన్నో మార్గాలు తెరుచుకుంటాయి, ఎన్నో అవకాశాలు మీ కళ్ళ ముందు కనిపిస్తాయి. వాటి వల్ల మీ జీవితం అనేది మారిపోతుంది. ఇప్పటిదాకా మీరు చేయలేనిది ఇప్పుడు ఖచ్చితంగా చేయగలరు. ఇప్పటిదాకా మీరు చేసే ప్రతి పనిలో విజయం లేకపోయినా ఇప్పటి నుండి మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఆటంకాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం ఎప్పుడు మీ వెంటే ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షంతో పాటు శివపార్వతుల యొక్క అనుగ్రహం కూడా మీ వెంటే ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.